Praise the Lord. ఈరోజు వాక్యాంశము యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం. భీతి నీకు దూరముగా ఉండును, అది నీ దగ్గరకు రానే రాదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారు, మనల్ని ఎలా ధైర్యపరుస్తున్నారు అనేది మనం చూద్దాం. భీతి నీకు దూరముగా ఉండును. నిజమే కదా, భీతి అంటే భయం అని అర్థం. భయం దూరంగా ఉంటుంది, మరి నీ దగ్గరికి కూడా రాదంటే ఎందుకు అలా జరుగుతుంది అంటే ప్రభు నీతో ఉన్నాడు గనుక. ప్రభు నీతో ఉంటే ఏ భయము నీ దగ్గరికి రాదు కదా. కాబట్టి ఇంకా ఏ విషయంలోనూ నువ్వు భయపడకు. అంతేకాదు సహోదరి సహోదరుడా, మరి ఏ విషయంలో అయినా సరే ఒకవేళ నీవు ఈరోజు భీతి కలిగి ఉన్నావేమో, ఏదైనా భయపడుతున్నావేమో, లేదంటే ఎవరైనా నిన్ను బాధిస్తున్నారేమో, లేదంటే ఏ విషయాన్ని బట్టైనా నువ్వు తీవ్రంగా ఆలోచిస్తూ మరి మనస్తాపానికి గురై ఉన్నావేమో, మరి భయాన్ని తొలగించే యేసు వైపు కాక నీవు ఒకవేళ భయం వైపే చూస్తున్నావేమో, ప్రభువు నీ భయం నుండి నీకు విడుదల ఇస్తాడు అని భరోసా లేకుండా నీ ఆత్మీయ జీవితంలో ముందుకు వెళ్తున్నావేమో. కారణం ఏదైనా కానీ ఏ విషయంలో నువ్వు భీతి పడాల్సిన అవసరం లేదు. భయం నీకు దూరంగా ఉంటుంది, ప్రభు నీతో ఉన్నాడు కనుక అని ఈరోజు వాక్యం ద్వారా ప్రభు నీతో సూటిగా మాట్లాడుతున్నారు కనుక ఇంతవరకు నువ్వు ఎటువంటి భయాన్ని కలిగి ఉన్నా, అది ఏ విషయంలో అయినా సరే, ఆత్మీయ విషయంలోనా, ఆరోగ్య విషయంలోనా, ఏ విషయంలో అయినా సరే నువ్వు ఎటువంటి భయం కలిగి ఉన్నా సరే ఇక మీదట ఆ భయాన్ని నువ్వు పూర్తిగా విడిచిపెట్టు. ఈరోజు నువ్వు ఎటువంటి సందేహాలతో ఉన్నా సరే ప్రభు నీతో సూటిగా మాట్లాడుతూ నీ భయాలు సందేహాన్ని వదిలించేస్తున్నాడు. అవన్నీ కొట్టివేస్తున్నాడు ఆయన. నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు ఆయన, సంతోషం ఇవ్వబోతున్నాడు ఆయన. కాబట్టి భీతి అనేది నీకు పూర్తిగా దూరం అవుతుంది ఆయన నీతో ఉన్నప్పుడు. అంతేకాకుండా అది నీ దరిదాపులు కూడా రాకుండా ప్రభు చేయగల సమర్థుడు. ఎందుకంటే ఈ లోకంలో ఎవ్వరూ కూడా నీకు అంత భరోసా ఇవ్వలేరు, కానీ కేవలం ప్రభు మాత్రమే నీకు భరోసా ఇవ్వగలరు. కాబట్టి నీకున్న భయం ఏదైనా కావచ్చు, అది ఒక అనారోగ్యం గురించి భయపడుతున్నావు, ఆర్థిక సమస్య గురించి భయపడుతున్నావు, అప్పుల భారం గురించి భయపడుతున్నావు, భర్త మారట్లేదని భయపడుతున్నావు, నువ్వు ఏ విషయంలో భయపడినా, ఉద్యోగంలో అధికారుల ద్వారా భయపడుతున్నావు, నువ్వు ఏ విషయంలో భయపడినా నీ భయాన్ని నీకు నీ నుండి దూరం చేస్తాడు. అది నీ దగ్గరికి రానే రాకుండా ప్రభు మాత్రమే చేయగలడు. నువ్వు నమ్మితే దేవుని యొక్క మహిమను చూడగలుగుతావు. ప్రభు నీ జీవితంలో లేనప్పుడైతే నువ్వు అనారోగ్యం అనే భయాన్ని కలిగి ఉండొచ్చు, అప్పులనే భయాన్ని కలిగి ఉండొచ్చు, ఎన్ని రకాల భయాలు నిన్ను వెంటాడుతూ ఉండొచ్చు, నిన్ను బాధించే వారు నీకు అధికంగా ఉండి ఉండొచ్చు, మరి సమస్యలమయంగా నీ జీవితం మారి మారుచి ఉండొచ్చు, మారిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడైతే ప్రభు నీతో పాటు ఉన్నాడు, నీ జీవితంలో ఆయన ఉన్నాడు. కాబట్టి భయం అనే మాటకి, భీతి అనే మాటకి నీ జీవితంలో స్థానం లేదు. ఆయన నీతో ఉండగా భీతి అనే మాట నీ దగ్గరికి రాదు. భయం నిన్ను వెంబడించకుండా ప్రభు నీకు సహాయం చేస్తాడు, భయాన్ని తరిమి కొడతాడు ఆయన. కాబట్టి భీతి నీకు దూరముగా ఉంటుంది. అంతేకాదు నీ దరిదాపులకు కూడా రాకుండా ప్రభు చేయగలడు. అయితే మరి నీ దగ్గరికి ఏది ఏదైనా సరే రావాలంటే, మరి నీకు హాని చేయాలన్నా, నిన్ను ఇబ్బంది పెట్టాలన్నా ప్రభువుని దాటుకుని నీ దగ్గరికి రావాలి ఎవరైనా ఏదైనా సరే. కాబట్టి ప్రభువుని బట్టి ధైర్యం తెచ్చుకో. భీతి నీకు దూరంగా ఉండునుగాక, అది ఎన్నడూ నీ దగ్గరికి రాదు అని ప్రభు మాత్రమే చెప్పగలడు, అంత భరోసా కలిగి. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ సమయంలో నువ్వు ప్రభు మాటకి విని లోబడి ప్రభువుని బట్టి నీ జీవితంలో ధైర్యం తెచ్చుకుని ముందుకు సాగు. ఆమేన్.